Hi guys, welcome back to Swatra Kitchen. Today recipe Munakkaya egg masala gravy curry. మునక్కాయల సీజన్ ఉన్నప్పుడు ఇలా ఒకసారి ఈ కాంబినేషన్లో కర్రీ చేసి చూడండి. కమ్మటి రుచితో టేస్ట్ అయితే అద్దరిపోతుంది. రైస్ రోటీ చపాతీ కాంబినేషన్ కూడా సూపరు. కర్రీని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఉడికించిన ఎగ్స్ ఫైవ్, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, మునక్కాయ ముక్కలు. ఈ కర్రీకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లోకి ఒక అంగుళం అల్లం ముక్కని సన్న కట్ చేసింది వేసుకోండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ ఉల్లిపాయని సన్న కట్ చేసింది వేసుకోండి. మూడు ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ చెక్క కొబ్బరిని సన్న కట్ చేసింది వేసుకోండి. దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, కొంచెం వాటర్ పోసి మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద కర్రీ చేసుకునే కడాయిని పెట్టుకుని అందులోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్న కట్ చేసింది, ఒక పచ్చిమిర్చిని సన్న కట్ చేసింది వేసుకోండి. మునక్కాయ ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసిన తర్వాత చిటికెడంత సాల్ట్ చల్లి ఒకసారి ఫ్రై చేసి మూత పెట్టి మునక్కాయ ఉడికిపోయి ఉల్లిపాయ ఫ్రై అయ్యేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోండి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఉల్లిపాయ ఫ్రై అయిపోయి మునక్కాయ ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసిన మసాలాను కూడా వేసేసుకొని మసాలా పచ్చివాసన పోయి ఆయిల్ బయటికి తేలేదాకా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ బయటికి తేలిన తర్వాత రెండు టమాటాలని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా మగ్గేదాకా మగ్గించుకోవాలి. టమాటా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకొని ఒకసారి కలిపి మిక్సీలోంచి తిప్పిన వాటర్ని కొంచెం వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాసు వాటర్ని కూడా వేసుకోవాలి. గ్రేవీని బట్టి వాటర్ని వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉడికించిన ఎగ్స్కి ఘాట్లు పెట్టి వేసేసుకొని మూత పెట్టేసి గ్రేవీ చిక్కబడేదాకా ఉడికించుకోవాలి. గ్యాస్ని లో టు హై ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ మరియు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ గ్రేవీ చిక్కబడిపోయిన తర్వాత ఫైనల్గా ఒక కట్ట కొత్తిమీరని సన్న కట్ చేసి వేసుకొని ఒకసారి కలిపి గ్యాస్ ఆఫ్ చేసుకొని హాట్ హాట్ రైస్లోకి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా అద్రిపోతుంది. నిజంగా చాలా చాలా బాగుంటుంది. సో మా ఇంట్లో మునక్కాయల సీజన్ అప్పుడు కంపల్సరీగా నేనైతే ఈ కర్రీని చేస్తూ ఉంటాను. మా పిల్లలకి, మా ఫ్యామిలీ మెంబర్స్కి కూడా చాలా ఇష్టం ఈ కర్రీ. సో ఇంత టేస్టీగా ఉండే ఎగ్ మసాలా గ్రేవీ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.